ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారతదేశంలో రకరకాల వింతలు విడ్డూరాలు ఉంటాయి. అలాగే గాలిలో తేలే శివలింగం గురించి కూడా మనం తెలుసుకుందాం. అది ఎక్కడుందో ఏంటో. భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు వరకు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి జ్యోతిర్లింగ క్షేత్రం Gujarat రాష్ట్రంలోని వేరావల్లో ఉన్న సోమనాథ్. ఇక్కడున్న సోమనాథ్ ఆలయం పురాతన శివుని ఆలయం. భారతదేశంలో ఉన్న శివ భక్తుల చేత గౌరవించబడుతూ పూజింపబడుతున్నది. సోమనాథ క్షేత్రం గురించి పురాణాల్లో కూడా పేర్కొనడం జరిగింది. ఎన్నో అద్భుతమైన చారిత్రక నేపథ్యం ఉన్న ఈ సోమనాథ క్షేత్ర విశేషాలను గమనిస్తే, చంద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తెలైన ఇరవై ఏడు మందిని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఇరవై ఏడు నక్షత్రాలలో రోహిణితో మాత్రమే సన్నిహితంగా ఉంటూ మిగిలిన వాళ్ళని నిర్లక్ష్యం చేస్తాడు. ఈ కారణంగా దక్షుడు ఆగ్రహించి చంద్రుడిని శపిస్తాడు. దీంతో చంద్రుడు కాంతిని కొద్ది కొద్దిగా కోల్పోతూ ఉంటాడు. చివరికి ఒక రోజు పూర్తిగా ప్రకాశాన్ని కోల్పోయి మాయమవుతాడు. అలా మాయమైన చంద్రుడు తర్వాత బ్రహ్మ సూచన మేరకు ప్రభాస తీర్థానికి చేరుకుని శివుడిని వేడుకుంటాడు. తనకు ప్రాప్తించిన క్షయవ్యాధి నివారించుకోవడానికి చంద్రుడు శివలింగ ప్రతిష్ఠ చేసి తపస్సు చేసిన ప్రాంతమే ఈ ప్రభాస తీర్థము. ఇక్కడ శివుడు చంద్రుడికి ప్రత్యక్షమై భార్యలందరినీ సమానంగా చూసుకోమని చంద్రుడికి సలహా ఇచ్చి శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్ర ఉపస్థిత లింగంలో తాను శాశ్వతంగా ఉంటానని చంద్రుడికి మాట ఇస్తాడు. చంద్రుడు దక్షిణ శాపం నుండి విముక్తుడిని చేసిన శివునికి ఆలయాన్ని నిర్మిస్తాడు. అదే సోమనాథ ఆలయం. దీనిని మొదట చంద్రుడు బంగారంతో నిర్మిస్తాడు. ఆ తర్వాత త్రేతాయుగంలో రావణుడు వెండితోను, ద్వాపరయుగంలో కృష్ణుడు కొయ్యతోనూ నిర్మించారని ప్రతీతి. సోమనాథ ఆలయం నిర్మించినప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు ఏడు సార్లు నాశనం చేయబడి పునర్నిర్మించబడింది. చివరగా వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల యాభై ఏడులో పునర్నిర్మించడం జరిగింది. సోమనాథ ఆలయంలో ఎవరికి అంతుపట్టని ఒక విచిత్రం ఉంది. అది చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం. ఆలయం మధ్యలో భూమి లోపల ఎటువంటి ఆధారం లేకుండా శివలింగం నిలిచి ఉంటుంది. గాలిలో తేలినట్లుండి ఈ శివలింగం ఎవరికైనా వర్ణించలేని ఒక అద్భుత దృశ్యం. ఈ రాయికి గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి ఇది ఎలాంటి సపోర్ట్ లేకుండా నిలబడి ఉందని చాలా మంది చెబుతూ ఉంటారు. అంతేకాక గుడిని నిర్మించిన వారి శివలింగం పైన కప్పును, కింద నేలను అయస్కాంత శక్తి ఉన్న రాళ్లను ఉపయోగించి చాలా నైపుణ్యంతో నిర్మించి ఉంటారని చెబుతారు. భారతదేశంలో ఇలాంటి విస్మయాన్ని గురిచేసే విషయాలు ఉన్న దేవాలయాలు చాలా ఉన్నాయి. ఇందులో దేవుడి మహిమను కొద్దిమంది చూస్తే భారతదేశ వాస్తు శిల్పకళా నిపుణుల గొప్పతనాన్ని కొంతమంది కొనియాడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి భారతదేశంలో గాలిలో తేలే శివలింగం గురించి తెలిసింది కదా. సో ఇది somanath temple, Gujarat రాష్ట్రంలో ఉంది. ఎప్పుడైనా మీరు అటు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you for watching.